ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెజవాడ. ఇజ్రాయెల్ ఇటీవల ఆపరేషన్ రైజింగ్ లైన్ పేరుతో జూన్ 13 నుంచి భారీ ఎయిర్ స్ట్రైకులు జరుపుతోంది. అయితే ఇది ఇప్పటి వరకు ఇరాన్లోని అణు, రక్షణ, శక్తి రంగాలపై అత్యధికంగా చేసినటువంటి దాడులు. ముఖ్యంగా నాంతాస్, ఇస్ఫహాన్, తెహ్రాన్, ముష్కద్ వంటి అనేక ప్రాముఖ్య ప్రాంతాలు టార్గెట్ చేసి 3 రోజుల్లోనే 100కు పైగా సైట్లని ధ్వంసం చేసింది. అయితే అటు ఇరాన్ కూడా వెనకాడట్లేదు. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 3 పేరుతో 150కు పైగా బాలిస్టిక్ మిసైల్స్తో, 100కు పైగా డ్రోన్లతో ప్రతీకారం తీర్చుకుంటుంది. ఇక ఇజ్రాయెల్లో 20 మంది ప్రాణాలు కోల్పోయారని, రికవరీలో 494 మందికి పైగా ఉన్నారని చెప్పేసి తెలుస్తోంది. అయితే Israel Iron Dome, David Sling, Arrow వంటి మల్టీ లేయర్ డిఫెన్స్లతో ఎక్కువగా మిస్సైళ్లను అడ్డుకుంటోంది. ఇటు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం రోజు రోజుకి మంటలు రెక్కలు పొడుస్తూ ఉంటే, తాజాగా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు చేసిన ఓ సంచలన ప్రకటన అందరిలోనూ కలకలం సృష్టిస్తోంది. ఆయన ఏమన్నారంటే, ఇరాన్ గతంలో 2 సార్లు డొనాల్డ్ ట్రంప్ని చంపడానికి ప్రయత్నించింది అన్నారు. మొదటిసారిగా 2024 సెప్టెంబర్లో ట్రంప్ గాల్ఫ్ క్లబ్ దగ్గర ఒక వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. రెండోసారి పెన్సిల్వేనియా రాష్ట్రంలోని బట్లర్లో జరిగే ర్యాలీలో ట్రంప్ బలంగా గాయపడ్డారని తెలిపారు. బుల్లెట్ నేరుగా చెవిని తాకింది. ఇవన్నీ ఇరాన్ బ్యాక్డ్ ఫ్రాక్సీలు చేసినటువంటి పనులే అని బెంజమిన్ నెతన్యాహు నేరుగా చెప్పేశారు. అయితే నెతన్యాహు చెప్పిన పాయింట్ ఏంటంటే, ఇరాన్ తమ అణుశక్తి ప్రాజెక్టుకి అడ్డుగా ఉన్న వాళ్ళను తొలగించే ప్రయత్నం చేస్తోందని, ఆ దిశగా అడుగులు వేస్తోందని తెలిపింది. ఇందులో ట్రంప్ ఒక పెద్ద రోడ్డు బ్లాక్. ఆయన అణుబాంబుల్ని అడ్డుకున్నాడు కాబట్టే ఆయనను తొలగించాలనే ఉద్దేశంతోనే ఈ దాడులు జరిగాయని ఆయన అభిప్రాయం. ఇక అమెరికా పరంగా చూస్తే అధికారికంగా ఏమీ నిర్ధారించలేదు. కానీ ట్రంప్పై జరిగిన ఈ దాడులను ఆధారంగా తీసుకుంటే నెతన్యాహు ఆరోపణలు ఆలోచించదగ్గవి. ఇరాన్ మాత్రం ఇవన్నీ పూర్తిగా తప్పని ఖండిస్తోంది. మేమే చేశామని చెప్పేది బేస్లెస్ ఎలిగేషన్ అంటోంది. మరొక పక్క ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న యుద్ధం పైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి. ఆయన ప్రకారం ఈ రెండు దేశాలు శాంతికి ముందు ఒక స్థాయిలో కొట్టుకోవాల్సి ఉంటుందని, అంటే తలపడాల్సి వస్తుందని, అణు ఆయుధాలు కలిగిన ఇరాన్ను అమెరికా సహించదని తేల్చి చెప్పారు. ఒకవేళ అమెరికా పూర్తిగా సిద్ధంగా ఉందని, అవసరమైతే పూర్తి శక్తితో స్పందిస్తామని హెచ్చరించారు. అయినప్పటికీ చర్చల ద్వారా పరిష్కారానికి తాము ఓపెన్గా ఉన్నామని స్పష్టం చేస్తున్నారు ట్రంప్. ఇక ట్రంప్ చేసిన కామెంట్లు ఇప్పుడు అంతర్జాతీయంగా హాట్ టాపిక్గా మారాయి. ఇరాన్ ఇజ్రాయెల్ వర్గాలు తలపడి కొట్టుకుంటున్నా నేను అనుకుంటే ఈ యుద్ధాన్ని ఆపేయగలను అనేది ట్రంప్ స్టేట్మెంట్లో అసలైన అర్థం.
అసలు విషయం ఏంటంటే, ట్రంప్ ఇప్పటి వరకు ఈ రెండు దేశాల మధ్య ఒప్పందం జరగకపోయినప్పటికీ తను అనుకుంటే మాత్రం ఈ యుద్ధం ఎప్పుడో ఆగిపోయేదని అంటున్నారు. అంతేకాదు, ఇప్పుడు కూడా వాళ్ళిద్దరూ ఒప్పందం చేసుకునే ఛాన్స్ ఉందంటూ చెప్పుకొస్తున్నారు ట్రంప్. కొంతమందికి ఇది ఓ పొలిటికల్ స్టంట్లా అనిపిస్తుంది. అయితే ట్రంప్ మాటల్లోనే మరో ఆసక్తికరమైన అంశం కూడా ఉంది. తాను ప్రకటించినట్లుగా నేను భారత్ పాకిస్తాన్ మధ్య ఓ ప్రాసెస్ మొదలుపెట్టానని, వాళ్ళ మధ్య చిచ్చు తగ్గించానని, అదేవిధంగా ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కూడా ఏదైనా ఒప్పందానికి నడిపించగలంటూ ట్రంప్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇందులోని అర్థం ఏంటంటే, నా డిప్లొమసీ స్కిల్స్ ద్వారా గొడవలు తగ్గించగలనన్న నమ్మకం ఉంది అని ట్రంప్ అంటున్నారు. ఇక భారత్ పాక్ మధ్య కుర్చీలు పడుతున్న టైంలో కూడా తానే మధ్యవర్తిగా కొన్ని సవరణలు తీసుకొచ్చినట్లు కూడా చెప్పటం ద్వారా తన అంతర్జాతీయ ప్రమేయాన్ని ముందుకు తీసుకొస్తున్నారు ట్రంప్. ప్రస్తుతం జరుగుతున్న యుద్ధం పెద్దల పంచాయతీలా లేదు, ఇది అణుబాంబుల దాకా వెళ్లే ప్రమాదం కలిగినటువంటి మిడిల్ ఈస్ట్ గొడవ. అయినా కూడా ట్రంప్ నేనుంటే శాంతి తీసుకురాగలను, ఒప్పందం సాధ్యమే అంటూ చెప్పినటువంటి మాటలు ఇప్పుడు ప్రపంచ మీడియా అంతా చెవులు కొరుక్కుంటూ వింటుంది. ప్రత్యేకంగా భారత ప్రజలు ఈ వ్యాఖ్యలపై స్పందిస్తున్నారు. మా విషయం మళ్ళీ ఎందుకు లాగారు ట్రంప్ అంటూ జోక్స్ వేస్తున్నారు కూడా. కానీ అంతకు మించిన విషయం, ఇజ్రాయెల్ ఇరాన్ దెబ్బలకు మధ్య ఒక అమెరికా అధ్యక్షుడు తనను మధ్యవర్తిగా ప్రామాణికంగా చూపించుకోవాలనుకుంటున్నారు. చూడాలి ఏం జరగబోతోందో. ఇక ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం మిడిల్ ఈస్ట్నే కాదు, ప్రపంచాన్ని కుదిపేస్తోంది. ఈ యుద్ధంపై ప్రపంచ దేశాలు ఒక్కొక్కటిగా స్పందిస్తున్నా సమగ్రంగా చూస్తే మాత్రం ప్రతి దేశం ఆందోళనతో పాటు శాంతి కోసం పిలుపునిస్తోంది. ఐక్యరాజ్య సమితి తన సెక్యూరిటీ కౌన్సిల్ సమావేశాల్లో ఈ రెండు దేశాలపై తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశాయి. యుద్ధం పెరిగితే ఇది అంతర్జాతీయ భద్రతకే ముప్పని పేర్కొంటుంది. యూరప్ దేశాల్లో ఫ్రాన్స్, జర్మనీ, యునైటెడ్ కింగ్డమ్ దేశాలు ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా గట్టి విమర్శలే చేస్తున్నాయి. తగినంత సమర్థతతో స్పందించాలి, కానీ యుద్ధాన్ని మరింత ముదిరించే దిశగా కాకుండా చూసుకోవాలంటూ తమ ఉద్దేశాన్ని ప్రతిపాదిస్తున్నాయి ఆ దేశాలు. మరొక వైపు చైనా, రష్యా లాంటి శక్తివంతమైన దేశాలు ఇరాన్కు పూర్తిగా మద్దతు ఇవ్వకపోయినా కూడా ఇది అమెరికా ఇజ్రాయెల్ ఆధిపత్యానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి గర్జన అనే లెక్చరర్లతో మౌఖికంగా మాత్రం ఇరాన్ వైపు నిలుస్తున్నట్లు కనిపిస్తోంది. గల్ఫ్ దేశాలైన Saudi Arabia, UAE, Qatar, Oman వంటివి ఈ యుద్ధంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఇజ్రాయెల్ దాడులు మానుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇది పాలస్తీనియుల న్యాయ పోరాటాన్ని మళ్లీ నాశనం చేస్తోందని, అంతేకాకుండా ముస్లింల ప్రపంచానికే ఇది ఓ నీచమైన హెచ్చరిక అంటున్నాయి.
జపాన్, కెనడా, ఆస్ట్రేలియా లాంటి దేశాలు కూడా యుద్ధాన్ని ఖండిస్తున్నాయి. డిప్లొమసీ ద్వారానే పరిష్కారం సాధ్యమవుతుంది అనే వాదనను బలంగా వినిపిస్తున్నాయి. ఇక భారత్ మాత్రం చాలా నెమ్మదిగా స్పందిస్తూ రెండు దేశాలతోనూ మంచి సంబంధాలు ఉంచుకునేలా డిప్లొమాటిక్ సైలెన్స్ పాటిస్తోంది. ఈ క్రమంలోనే ట్రంప్ చేసిన కామెంట్లు కూడా శాంతికి మార్గం ఉందనే సంకేతంగా మారాయి. ఐర్లాండ్ లాంటి చిన్న చిన్న దేశాలు కూడా ఇది అంతర్జాతీయ చట్టాలను విస్మరించే స్థాయికి చేరిందంటూ ఘాటుగానే విమర్శిస్తున్నాయి. మొత్తంగా చెప్పాలంటే యుద్ధం ఒక ఇరాన్ ఇజ్రాయెల్ సమస్య కాదు, ఇది ఒక ప్రపంచ రాజకీయ సంక్షోభంగా మారిపోయింది. అందుకే ప్రపంచ దేశాల అత్యధిక భాగం ప్రస్తుతం ఏ విధమైన మిలిటరీ మద్దతు కంటే కూడా రాజకీయ ఒత్తిడితోనే ఈ సమస్యను తీర్చేందుకు ప్రయత్నిస్తున్నాయి. శాంతి కోసం చర్చలే మార్గమని పెద్దపీట వేస్తున్న ఈ దేశాలు, మరోవైపు ఇజ్రాయెల్, ఇరాన్ లాంటి హార్డ్లైన్ ప్రభుత్వాలు మాత్రం తమ ఉనికి కోసం చివరి వరకు తలపడతామని సంకేతాలు ఇస్తున్నాయి. ఇది చర్చలతో ముగుస్తుందా లేక పెద్ద స్థాయిలో మూడవ ప్రపంచ యుద్ధానికి నాంది అవుతుందా అన్నదే ఇప్పుడు అందరి మధ్యలో ప్రశ్న.